ఓం శ్రీ నవగ్రహాయ నమః. నవగ్రహాల తాలూకా శ్లోకాలను అన్ని శ్లోకాలకి చదవలేని వారు ఈ ఒక్క శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని తెలుసుకోండి తప్పకుండా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురవే శుక్రశనిశ్చరాయ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ అంటే సూర్యునికి, సోమాయ అంటే చంద్రునికి, మంగళాయ అంటే కుజునికి, బుధాయ అంటే బుధునికి, గురవే అంటే బృహస్పతికి, శుక్రాయ శుక్రునికి, శనీశ్వరాయ శనిదేవునికి, రాహువే రాహువుకు, కేతువే కేతువుకు నమః నేను నమస్కారం చేస్తున్నాను, అనగా ప్రణామాలు చేస్తున్నాను. ఈ నవగ్రహాలు దోషాలు పోవాలంటే గ్రహ దోషాలు సాఫీగా తగ్గుతాయి. మన జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగుతాయి. మనసు ప్రశాంతత ఉంటుంది. శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. మంచి ఆలోచనలు, మంచి ఫలితాలు వస్తాయి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా చదవాలి,
లేదా శనివారం నాడైనా చదవాలి. ఓం నవగ్రహాయే నమః.